మూడు నెలల క్రితం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకు ముందెన్నడూ కనీసం కని విని ఎరుగనన్ని దారుణాలన్నీ కూడా అతి తక్కువ టైంలోనే కంటిన్యూస్గా జరిగిపోతూ ఉన్నాయి. సో ఒక విపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఎక్కడ ఏ అంశం మీద నిలదీసినా, ఎక్కడ ఏ అంశం మీద ప్రశ్నించినా వాళ్ళు చాలా దారుణంగా ఎదురుదాడి చేస్తున్నారు. నిజాలు అబద్ధాలతో సంబంధం లేకుండా తన క్యారెక్టర్ని కానీ కంప్లీట్గా అసాసినేట్ చేసుకుంటూ పైపెచ్చు ఆయనను ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని సంబోధించడం ద్వారా మాది కూడా జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా సమాన స్థాయేనని చాలామంది భావిస్తూ ఉన్నట్టున్నారు. అన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఎమ్మెల్యే, మేము మినిస్టర్లము, హోమ్ మినిస్టర్లము అని చెప్పి ఆ ఫీల్డ్లో ఉన్నారేమో. పదే పదే వాళ్ళు పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి సంబోధిస్తూ ఉంటారు. అయితే ఈసారి కొందరు మరికొన్ని రెండు మూడు అడుగులు ముందుకేసి దమ్ముంటే జగన్ పులివెందులో రాజీనామా చేయాలి, మా నియోజకవర్గంలో మేము రాజీనామా చేస్తాం, జనామోదం జగన్కుందో నాకుందో చూసుకుందాము అని కొందరు ఎమ్మెల్యేలు మరీ బరి తెగించి ఛాలెంజ్లు విసురుతూ ఉన్నారు. తాజాగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎవరైతే ఉంటారో ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల నుంచి నువ్వు రాజీనామా చేయి, తిరువూరు నుంచి నేను చేస్తా, చంద్రబాబు పాలనకు మద్దతుందో, నువ్వు చెప్పినట్టు చంద్రబాబు ఏమీ చెయ్యట్లేదో చూసుకుందాం, నా ఛాలెంజ్ నా సవాల్ను స్వీకరించు అంటూ ఉన్నారు. సరే, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసి ఈయన తిరువూరులో చేస్తే ఆడ కనిపించేది ఏంది, తేల్చుకునేది ఏంది? ఎందుకంటే ఈయనేమి తెలుగుదేశం పార్టీకి అధ్యక్షులు కాదు, లేకపోతే అందులో ఏమీ డెసిషన్ మేకర్ కాదు. సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు ఎమ్మెల్యే రాజీనామా ఛాలెంజ్ విసరాలనుకుంటే వెరీ సింపుల్, వీళ్ళు ఛాలెంజ్ విసరాల్సింది కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేస్తారు, పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు రాజీనామా చేస్తారు, ఎందుకంటే పార్టీ అధ్యక్షులు కదా. సో టీడీపీ అధ్యక్షులు పోటీ చేస్తారు అక్కడి నుండి, పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఇంకో బీజేపీ కూటమి పార్టీ కాబట్టి వాళ్ళ రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్యేగా లేరు కాబట్టి ఆమె ఎంపీగా రాజీనామా చేయడమా, లేదనుకోండి ఒక మినిస్టర్ ఉన్నాడు కాబట్టి రాష్ట్ర పరిధి వరకు సత్యకుమార్ ధర్మవరం నుంచి రాజీనామా చేయడమా, సత్యకుమార్ ధర్మవరం నుంచి రాజీనామా, కుప్పం నుంచి చంద్రబాబు రాజీనామా, పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ రాజీనామా, కూటమి నుంచి ముగ్గురు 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 ఇటు వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్కో పార్టీ నుంచి ఒక్కరు.
నలుగురు రాజీనామా చేయండి, ఉప ఎన్నిక వస్తుంది. ఎవరి మెజారిటీ శాతం ఎంతనో, ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తుందో, ఎవరి వైపు ప్రజలు మొగ్గు చూపుతారో, ఎవరికి ఎక్కువ జన ఆమోదం ఉందో అప్పుడు తేల్చుకోండి. తేల్చుకున్న తర్వాత ఎవరికి ఆమోదం ఉంది ఎవరికి లేదు అన్నది డిసైడ్ అయిపోతుంది కదా. ఆ తర్వాత ఇంకా ఛాలెంజ్లు ప్రతి ఛాలెంజ్లు విసరడానికి చాలా టైం దొరుకుతుంది. ఒక అర్థవంతమైన ఛాలెంజ్ అంటే ఇదేగా. ఏ శ్రీనివాసరావు లేకుంటే ఎక్సో వైయో జెడ్ విసిరితే రిజల్ట్ ఏముంది? టీడీపీ నుంచి దాని అధ్యక్షుడు, జనసేన నుంచి దాని అధ్యక్షుడు, బీజేపీ నుంచి కూటమి పార్టీలో ఉన్నటువంటి పెద్ద అంటే మంత్రి కదా సత్యకుమార్, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు. నలుగురు రాజీనామా చేయండి, ఎన్నికలకు వెళ్ళండి. జగన్ గారు చేస్తున్న విమర్శలు నిజమా అబద్ధమా? సో మరి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ఈ మూడు నెలల్లో అటర్ ఫెయిల్యూర్ అయిందా కాలేదా? మరి జనామోదంలో తేల్చుకోండి. అర్థవంతమైన ఛాలెంజ్ కదా. ఏదో నేను చేస్తా నువ్వు చేస్తా ఎమ్మెల్యేలు మీ అంతవరకు ఏం ప్రయోజనం? బేస్లెస్. దమ్మున్న ఛాలెంజ్ అంటే నేను చెప్పినట్లు విసరండి, వెళ్ళండి ఎన్నికలకి, ఎవరి బలం ఏంటో తెలిసిపో తెలిసిపోతుంది.